Hi friends, welcome to my channel Nagarjuna Farm videos. ఇవాళ మా పొలంలో చెట్టు చిక్కుడుకాయలు కోస్తున్నాను, కోద్దాం రండి. కాయలు ఇప్పుడిప్పుడే చెట్టుకి ఒక పావు కిలో కాయల దాకా పడ్డాయి. పెద్ద పెద్ద కాయలు మొత్తం కోస్తున్నాను. ఇలా కోయడం వల్ల చిన్న కాయలు మళ్ళీ వారానికల్లా harvest కి వస్తాయి. విత్తనం తయారైన కాయ కోస్తున్నాను. ఇదే తొలి కోత. అంతకుముందు కోసాగానే ఒక పావు కిలో మైనంగా వరకు ఇంట్లో కోసాను అంతే. చెట్టు చిక్కుడుకి పురుగు ఎక్కువ. మొత్తం నలభై సెంట్లు వేసాము చెట్టు చిక్కుళ్ళు. చెట్టు మొక్క మొలిచిన కాడి నుంచి వారం వారం ఖచ్చితంగా మందు కొట్టాలి. మందు కొట్టకపోతే పురుగు వస్తూనే ఉంటుంది. పేనుబంక, లద్దె పురుగు ఇలాంటివన్నీ వస్తూనే ఉంటాయి. పేనుబంకకి ప్రొఫెనోఫాస్ కానీ ఆర్తీని కానీ కొట్టాలి. లద్దె పురుగుకి జెంటిల్మ్యాన్, ప్లితోరా లాంటివన్నీ మందులు స్ప్రే చేయాలి వారం వారం. కాయలు తయారవ్వాలంటే బోరాన్ కొట్టాలి. ఇది బోరాన్ కొట్టినాక ఓ పది రోజులకి కాయలు ఇలా తయారైనాయి. అంతకుముందు పూత రాలేదు కానీ కాయలు తయారైనాయి బోరాన్ కొట్టినాక. నేను ఒక్కడిని మొత్తం కోయడానికి కుదరలేదు. ఆరు సార్లు కోసాను. ఆరు సార్లు ఓ పది కిలోల దాకా అయినాయి. పుచ్చిన కాయ ఉంటే తీసేస్తున్నాను, ఎందుకంటే అలా పుచ్చిన కాయ ఉండడం వల్ల కాయ కొనరు. మార్కెట్ రేట్ ప్రతి సంవత్సరం తొలి కోతలప్పుడు పది కిలోలు వెయ్యి రూపాయల దాకా ఉండేది. కానీ ఇప్పుడు ఐదు వందలు ఆరు వందల దాకే పడుతున్నాయి. ఎందుకంటే కూరగాయలు ఏవైనా కానీ ఇప్పుడు రేట్లు తక్కువగా ఉన్నాయి. మొత్తం ఆరు సార్లలో ఇన్ని అయినాయి. కాటా పెడితే పది కిలోలు అయినాయి. Thank you for watching.